మనం చూసినట్టయితే ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మనకు వినిపిస్తున్నట్టు ఒక మూడు ముఖ్య విషయాలు ఉన్నాయి. ఒకటి ధర్మస్థల, దానికి సంబంధించి మనం కూడా కొన్ని వీడియోలు చేసాం ఛానల్లో, అండ్ అక్కడ ఉన్న వాళ్ళతో మనం మాట్లాడుతూ ఉన్నాం.
అవును.
అయితే అసలు ధర్మస్థల ఇష్యూని ముఖ్యంగా మనం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ధర్మస్థలాన్ని అంటే యాక్చువల్గా చూడాల్సిన దృష్టికోణం ఏంటి అంటే అదొక నేరం. ధర్మస్థలలో జరిగింది ఒక క్రైమ్. వచ్చి చాలా సంవత్సరాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి తిరిగి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్కావెంజర్, ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్న దాని ప్రకారం అయితే అక్కడ పెద్ద ఒక క్రైమ్ జరిగింది. పెద్దది అంటే చాలా పెద్దది, ఎందుకంటే సీరియల్ కిల్లింగ్స్ అవి.
ఎస్,
ఆయన చెప్పిన దాని ప్రకారం వందల శవాలు పూడ్చిపెట్టినాను నేను అని చెప్తున్నాడు.
అవును చెప్తున్నారు.
అందులో టీనేజ్ అమ్మాయిలు ఉన్నారు, అంటే లైంగిక వేధింపులు అంటే లైంగిక దాడులు జరిగి ఉండొచ్చు, వారు ఊరికే మర్డర్లు కూడా జరిగి ఉండొచ్చు, ఇవన్నీ ఏమైనా జరుగుండొచ్చు. దాన్ని నేరాన్ని నేరంగా చూసేంత వరకు ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ మొత్తం అంశం బ్రేకింగ్ అయిన రోజు నుంచి చూస్తే, బ్రేకింగ్ అయిన మొదట్లో దీన్ని పెద్దగా పట్టించుకోలేదు ఎవరు, ఇదేదో చిన్న వార్త అనుకున్నారు.
అవును.
తర్వాత జరుగుతూ పెరుగుతూ పెరుగుతూ వచ్చిన తర్వాత ఏంటంటే మీడియా హడావుడి, యూట్యూబ్ ఛానల్స్లో తమ్నైల్స్ జాతర మొదలైంది. ఈ దీ జరిగిన తర్వాత ఈ రెగ్యులర్గా యాంటీ హిందూ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వీళ్ళందరూ ఇంకా పని కట్టుకొని మొదలైపోయినారు. వీళ్ళు ఇక్కడ జరిగింది ఏంటి, కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళని నేను పాతి పెట్టినానని ఒక వ్యక్తి చెప్తున్నాడు.
అవును.
ఆ పాతి పెట్టిన చెప్తున్న వ్యక్తి చెప్తున్నది నిజమా కాదా తేల్చాల్సింది కోర్టు.